హాయ్ అండి, నమస్తే. Elbow hand computer work అయినా మగ్గం వర్క్ అయినా కూడా elbow hand work వచ్చినప్పుడు మనం స్టిచ్చింగ్ చేయడానికి కరెక్ట్గా చూసుకోవాల్సింది ఏంటో నేను ఇప్పుడు చెప్తానండి. వర్క్ ఎలా ఉన్నా కూడా మనకైతే సంబంధం లేదు. మనం చూడాల్సింది ఏంటంటే ఇలా ఇలా ఇలాగా షోల్డర్ వైపు చూడాలి కరెక్ట్గా. మిడిల్ అనేది షోల్డర్ వైపు చూడాలి, ఇది ఒకటి చూసుకోవాలండి. అలాగే కింద పైపింగ్ వేసాను చూసారా, ఇది కూడా నీట్గా కరెక్ట్గా ఉండాలి. ఈ కాసులు వరకు కూడా కరెక్ట్గా రావాలి, ఫినిషింగ్ నీట్గా. అలాగే మనం వేసిన వర్క్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా ఎలా ఎటువంటి టిప్స్ పాటించుకుంటా కుట్టాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనికి కింద పైపింగ్ కుట్టాలి. అలాగే పైన ఈ పైనాపిల్ బంచి పైన కరెక్ట్గా షోల్డర్ వైపు చూసేలాగా కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే దీనికి పైపింగ్ కుడదాం. ఈ రెండు హ్యాండ్స్ కూడా జాయింట్ అనేది వేసేసుకుని కరెక్ట్గా పెట్టుకున్నాను. అలాగే ఈ హ్యాండ్ కూడా లైనింగ్ కూడా లైనింగ్ కూడా ఒక సైడు జాయింట్ పడింది, అది వేసేసాను, వేసేసి పెట్టుకున్నాను. ముందుగా పైపింగ్ కుట్టాలండి. దీనికోసం నేను colour sari colour lemon yellow colour thread పెట్టేసి క్లాత్లో రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎక్కడ వరకు అయితే కావాలో అక్కడ వరకు ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇలా మొత్తం కూడా ఎక్కువ తక్కువ లేకోకుండా, అంటే కిందక పైకి రాకుండా కరెక్ట్గా ఈ కాసుల దగ్గరికి వచ్చేలాగా ఇలా కరెక్ట్గా పెట్టుకుని నెమ్మదిగా కుట్టేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం కూడా ఇలా వేసుకుని ఇప్పుడు ఈ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ తీసుకుని ఈ లైనింగ్ కూడా మనం కుట్టేటప్పుడే వర్క్ బ్లౌజ్ అయితే కుట్టేటప్పుడే కింద ఒక కింద ఒక టక్స్ ఇవ్వాలండి. ఒరిజినల్కి అయితే ఇప్పుడు ఇస్తున్నాను. ఇలా కరెక్ట్గా పట్టుకుని మిడిల్కి పట్టుకుని ఇలా ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత లైనింగ్కి లైనింగ్కి ఆల్రెడీ ఉంది. ఆ తర్వాత ఈ ఒరిజినల్ని ఇలా పెట్టుకుని ఇలా మనం ఇచ్చిన టక్స్ ఒరిజినల్కి ఇచ్చింది, అలాగే లైనింగ్కి ఉన్నది రెండు కూడా ఇలా పట్టుకుని ఆ టక్స్ ఈ టక్స్ రెండు కూడా కలిసేలాగా పట్టుకుని ఇటు చివరి నుండి కుట్టేసుకుంటూ రావాలి.
ఇలా ఇంతకుముందు పైపింగ్ యాడ్ చేసినప్పుడు ఎక్కడైతే కుట్టు పడిందో సేమ్ అక్కడే పడాలండి. అటు ఇటు కానీ జరగకూడదనమాట. కుట్టు కరెక్ట్గా అక్కడే పడాలి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుని ఖర్చు లైనింగ్ వైపు ఉంచుకుని ఈ ఖర్చు మీద కుట్టేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం కూడా ఖర్చు మీద కుట్టేసుకుని ఆ తర్వాత దీన్ని ఇలా పైపింగ్ థ్రెడ్ బయటకు వచ్చేలాగా ఇలా సర్దుకుంటా మళ్ళీ ఇలా కుట్టేసుకురావాలి. మొత్తం ఇలా వేసుకురావాలి. ఇటు కాసు మీద పడకూడదు, అలాగే అటు థ్రెడ్ మీద పడకూడదండి. కుట్టు వేసే కుట్టు కరెక్ట్గా ఇలా కుట్టుకుంటా రావాలి. కాసు మీదకి వచ్చిందంటే నీడిల్ విరిగిపోద్ది, అటు థ్రెడ్ మీద వెళ్ళిందంటే ఫినిషింగ్ పోద్ది. అలా కాకుండా ఇలా కరెక్ట్గా కుట్టుకుంటా వచ్చి ఇప్పుడు ఇలా ఇలా మళ్ళీ సమానంగా పట్టుకుని మిడిల్ ఎక్కడొచ్చిందో అక్కడికి ఇలా ఒక టక్స్ ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, మనం ఈ టక్స్ ఇవ్వకుండా కుట్టామంటే అటు ఇటు ఒక ఒక ముప్పావు ఇంచ్ అన్నా జరిగిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు సర్దుకుని ఆ జరిగిపోయిన దాన్ని సర్దుకుని మనం లైనింగ్కి ఇచ్చిన టక్స్ అలాగే ఒరిజినల్కి ఇచ్చిన టక్స్ కలిపి కలిసేలాగా ఇలా పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. అయితే ఇది అటు నుండి కానీ ఇటు నుండి కానీ కుట్టకూడదండి. కరెక్ట్గా ఆ టక్స్ నుండి స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఆ టక్స్ నుండి స్టార్ట్ చేసి కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇటువైపుది ఇటు నుండి కుట్టుకోవాలి. ఇలా ఇలా లైనింగు ఒరిజినల్ ముడతలు లేకుండా సర్దుకుంటా మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. ఈ ఖర్చు మొత్తం కరెక్ట్గా కట్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం ఇచ్చిన కార్డ్స్ కటింగ్లోకి పోయింది కదా, మళ్ళీ ఇలా లైనింగ్ని చూసుకుని కరెక్ట్గా కార్డ్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఈ గీత ఇప్పుడు మనం ఇచ్చిన గీత కరెక్ట్గా షోల్డర్ వైపు కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఉండేలాగా కుట్టాలండి. అది ఎలా కుట్టానో చూడండి. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. అలాగే వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. కామెంట్ చేయండి నచ్చిందో, మీకు అర్థమైందో లేదో నేను చెప్పింది. ఇదిగో కరెక్ట్గా షోల్డర్ కుట్టు కుట్టు దగ్గర ఉంది మిడిల్. ఈ బంచి కరెక్ట్గా షోల్డర్ కుట్టు వైపు చూస్తుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.